ఈరోజు సమాజంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే ఆయన ఆశయం ఉందో దాన్ని సాధించిన సంస్థ ఏదైనా ఉందంటే అది సమరస సేవా ఫౌండేషన్. అంబేద్కర్ గారు జీవించిన కాలంలో మరి ఆ వర్గం వారు దేవాలయానికి దూరమయ్యి దైవ దర్శనం లేకుండా ఉన్న రోజుల్లో వారు ఒక బాధ, ఆవేదన వ్యక్తం చేసి ఉన్నారు. ఈరోజు సమరస సేవా ఫౌండేషన్ రూపంలో ఏ సామాజిక వర్గం అయితే దేవాలయం దూరమైందో వారిని గర్భగుడిలో పూజారులుగా నియమించిన సంస్థ ఏదైనా ఉందంటే అది సమరస సేవా ఫౌండేషన్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, అగ్నికుల క్షత్రియ ఏరియాల్లో దేవాలయ నిర్మాణం చేసి ఆ దేవాలయాల్లో ఏ కులానికైతే దేవాలయం ఇచ్చామో ఆ కులానికి చెందిన యువకులను మాత్రమే అర్చకులుగా నియమించి ఈరోజు పూజా కార్యక్రమం వారి ద్వారా చేయించడం జరుగుతుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 57 దేవాలయాల్లో 57 మంది ఎస్సీ కులానికి చెందిన వారు మరి అర్చక స్వాములుగా శిక్షణ పొంది వారే గర్భగుడిలో పూజలు అందిస్తున్నారు. ఈరోజు సామాజిక చైతన్యం వచ్చింది, సమభావం వచ్చింది, దైవం ముందు అందరూ సమానులే అన్న భావంతో సమరస సేవా ఫౌండేషన్ గ్రామ గ్రామాన్ని కూడా హిందువుల్లో చైతన్యం తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ జి దొంతమూరు గ్రామంలో మండల సమావేశంలో ప్రత్యేకంగా ఈ విషయంపై చర్చించడం జరిగింది. జై.